జ్యోతి వీరేశం గారు భారీ ర్యాలీతో రావడం జరిగింది. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే, బాగురా? ఓకే ఓకే. ఊళ్ళో ఏం సమస్యలు తెలుసుకురు, ప్రజలకు ఏమి హామీ ఇస్తారు?
ఏ సమస్యలు ఉన్నా పరిష్కరిస్తాను.
అందరికి అండగా ఉంటాం.
అందరికీ అండగా ఉంటాం, ప్రతి ఒక్కటి చేస్తామని హామీ ఇస్తాం.
ప్రజలు ఏమంటారు?
చేస్తామంటారు, ముందుకు వస్తూ నిలబడని చెప్తుర్రు.
ఓట్లయితే ఇస్తాం. తప్పకుండా గెలుస్తాం.
మేము ఉన్నాం, నిలబడమని
చెప్పు, ఎట్లుంది ఓట్లు అక్కడ?
మంచిగానే ఉంది, అందరు వేస్తాం.
గెలుస్తుందా భారీ మెజారిటీ?
వస్తుంది, తప్పకుండా వస్తుంది.
గెలిపించుకుంటాం, పనులు అన్నతో నీరేశంతో అన్ని చేయించుకుంటాం. ఆయన గెలవాలని ఇంత ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా గెలిపించుకుంటాం, కాంగ్రెస్ని నిలబెడతాం, సాధించుకుంటాం. మాసుంటి ఒంటరి మహిళలకు అన్నతో సాధించుకుంటాం.
మరి ఇనామత్ చేయపోయారు?
నమాజ్ చేయాలంటే కొంతమంది దుండ శక్తులు ఉంటాయి కదా, దుండ శక్తులు అపశక్తులు ఉంటాయి కదా, వాళ్ళు నెగలనీయ కదా, వెరుగుతోలు ఎదగనీయరు కదా. అందుకనే ఈ పోరాటం, ఈ త్యాగం.
మీరు అనుకుంటే అవుతుంది,
ఖచ్చితంగా అవుతుంది. మేము మహిళలు అనుకుంటే కాదన్నది ఏది లేదు. అవి తీర్పిచ్చి తీరుతాం, గెలిపించి తీరుతాం.
చెప్పు.
తప్పకుండా ఊరికి సహాయం చేస్తారు వీరేశం అన్నైనా జ్యోతి అక్క అయినా, మా ఫ్యామిలీ అంతా అందరికీ అండదండగా నిలబడతాం మేము. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మేము ముందడుగు వేస్తాము. విజ్ఞానంతో చదువు పిల్లలకు కూడా అందరికి మేము సహాయం చాలా చేస్తాము. ఎవరికి ఏ సమస్య అయినా వెనకేసి అడుగు ప్రయత్నమే లేదు, అందరికి సహాయం చేస్తాము. పైన కూడా ఏం కావాలన్నా అడిగే అంత స్తోమత మా కుటుంబానికి ఉంది, అడుగుదాము. అందరు అండదండగా మాకు ఊరంతా సహకరిస్తుర్రు, ఊరంతా మాకు సహాయం చేస్తుర్రు. మేము కూడా ఊరికి సహాయం చేస్తాం.
ప్రజాసేవ చేసేటోళ్ళు ఊళ్ళో ఉండి చెడగొట్టేటోళ్ళు వద్దు, అంతే కదా.
ప్రజాసేవ చేస్తాం. వద్దు. అందరు
ఇటువంటి ఈ యొక్క సారి కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దామని సర్పంచ్కి మేము అనుకుంటున్నాం. మా ఊర్లో ఏ సమస్యలు ఉన్నా వారు తీరుస్తారని మా యొక్క నమ్మకం.
ఈ ర్యాలీలు ఉన్నందుకే అంటున్నావు ఒకటి అట్లా అని అనేది అట్లా కాదు, ఇక్కడికి వచ్చినందుకే చెప్తారా తర్వాతకి మాట?
లేదు లేదు, ఇక్కడికి వచ్చినా రాకపోయినా ఎటువంటి వాళ్ళని గెలిపిద్దామని నమ్మకంతో వచ్చినాం మేము ఇక్కడికి.
సీనియర్ను అయినా కూడా మాకు ముందుకు రావాలని వెనక పోతుంటే కూడా ముందుకు వచ్చినాం. ఈసారి మా చెల్లెలు కర్ణ జ్యోతి, మా మరిది వీరేశం వాళ్ళు నిలబెట్టాలని మా ఇష్టంతో కూడా జెండాలు వచ్చిన మా అవకాశం లేకున్నా కూడా ఆయనకు చేయాలన్న సేవతో ముందుకు వచ్చినాం. కంపల్సరీ 95 గెలిపించుకుంటాం.
ఇంకెవరన్నా మాట్లాడాను జరగాల్సి ఉంటుంది. నేను పట్టుకోవట్లేదు, నువ్వేం పట్టుకో.
వీరేశమే గెలుస్తాడని మేము అనుకుంటున్నాం తప్పనిసరి. కాంగ్రెస్.